శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గం పరిధిలోని వజ్రపు కొత్తూరు మండలం ధర్మపురం గ్రామంలో పోలీసుల తీరుపై తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. కాకి కర్కశత్వం బహిర్గతమైందని, రక్షించాల్సిన పోలీసులే మహిళలపై దౌర్జన్యానికి పాల్పడడం హృదయ విదారకమని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ధర్మపురం గ్రామంలో పోలీసులు హంగామా సృష్టించారు. మహిళల్ని ఈడ్చుకెళ్లి అవమానకరంగా ప్రవర్తించినట్లు వార్తలొచ్చాయి. ఎస్ఐ నీహార్ తీరుపై విమర్శలు వెల్లువెత్తాయి. వజ్రపు కొత్తూరు ఎస్ఐ నీహార్ ఓవరేషన్ చేసి మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించారని, నానాయాగి చేశారని స్థానికులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. న్యాయం చేయాల్సిన పోలీసులే బాధితులకు రక్షణ కల్పించకుండా ఆక్రమణదారులకు కొమ్ము కాస్తున్నారని స్థానికులు తీవ్రంగా ఆరోపిస్తున్నారు. మహిళా ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలోని మహిళలపై పోలీసులు ఈ విధంగా దౌర్జన్యానికి పాల్పడడంపై ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం. పుడుతూనే పాలకేర్చి, పుట్టి జంపాలకేడ్చి, పెరిగి పెద్ద కాగానే ముద్దు మురిపాలకేడ్చి, తనువంతా దోచుకున్న తనయులు మీరు, మగసిరితో బ్రతకలేక కీచకులై, కుటిల కామ మేచకులై, స్త్రీ జాతిని అవమానిస్తే మీ అమ్మల స్తన్యంతో, మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడి మీకోసం మరో మహాభారతం, ఆరవ వేదం, మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం.
కన్న మహాపాపానికి ఆడది తల్లిగా మారి నీ కండలు పెంచినది గుండెలతో కాదా? ఎర్రని తన రక్తాన్నే తెల్లని నెత్తురు చేసి పెంచుకున్న తల్లి ఒక ఆడదని మరిచారా? కనపడలేదా అక్కడ పాపలుగా మీ చరిత్ర? ఏనాడు మీరుంచిన లేత పెదవి ముద్ర? ప్రతి భారత సతిమానం చంద్రమతి మాంగళ్యం, మర్మస్థానం కాదది మీ జన్మస్థానం. మానవతకి మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం. శిశువులుగా మీరు పుట్టి పశువులుగా మారితే, మానవ రూపంలోనే దానవులై పెరిగితే, సభ్యతకి సంస్కృతికి సమాధులే కడితే, కన్నులుండి చూడలేని ధృతరాష్ట్రుల పాలనలో, భర్తలుండి విధవైన ద్రౌపది ఆక్రందనలో.